జూనియర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పాన్ ఇండియా మూవీ దేవర ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ సాంగ్స్ ఈ సినిమాపై అంచనాలు మరింత పెంచేశాయి. ఈ క్రమంలోనే ఈ మూవీలోని మూడో సాంగ్ కి సంబంధించి ప్రముఖ లిరిసిస్ట్ రామజోగయ్య శాస్త్రి తన సోషల్ మీడియా ఖాతాలో ఆసక్తికర పోస్ట్ చేశారు. దేవర సినిమాలోని మూడో పాట చుట్టమల్లే సాంగ్ ని మించి ఉంటుందని, ఇందులో పాటతో పాటు ఆట కూడా ఉంటుందన్నారు. అంతేకాకుండా ఈ పాటలో తారక్ డాన్స్ నెక్స్ట్ లెవెల్ అని, ఈ పాట ఎప్పుడొచ్చినా బీభత్సమే అంటూ రాసుకొచ్చారు. దీంతో ఇప్పుడు దేవర మూవీలోని మూడో పాట ఎప్పుడెప్పుడు వస్తుందా అని అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. తాజాగా సరిపోదా శనివారం మూవీ ప్రమోషన్లలో భాగంగా హీరోయిన్ ప్రియాంక మోహన్ డైరెక్టర్ sj సూర్యను ఖుషి టూ ఎప్పుడు చేస్తున్నారు, ఇందులో పవన్ సార్ ఉంటారా లేక వేరే హీరో ఉంటారా అని అడగ్గా దీనికి సూర్య స్పందిస్తూ ఖుషి టూ స్టోరీ ఇప్పటికే పవన్ గారి దగ్గర ఉంది, చాలా రోజుల కిందట నేను ఈ స్టోరీ చెప్పాను, నేను ఆయన ఈ స్టోరీ చాలా బాగా ఎంజాయ్ చేశాం, ఖుషి టూ అని కాకుండా మరో టైటిల్తో ఆ స్టోరీ సిద్ధం చేశాను, స్టోరీ బాగున్నా ఈ సమయంలో లవ్ స్టోరీలు చేయడం బాగుండదని పవన్ సార్ అన్నారు. ఆ స్టోరీతో మూవీ మాత్రం వచ్చి ఉంటే బ్రహ్మాండంగా ఉండేది, కానీ నాకు ఆ బాధ ఉందని సూర్య చెప్పాడు. ఎప్పుడూ హారర్ సస్పెన్స్ మూవీస్ మాత్రమే కాదు, అప్పుడప్పుడు కామెడీ యాక్షన్ కూడా చూడాల్సిందే అంటున్నారు ఓటీటీ లవర్స్. రెండు నెలల కిందట థియేటర్లో రిలీజ్ అయి పాజిటివ్ రెస్పాన్స్ అందుకున్న Kannada comedy action drama Chilli Chicken ఎలాంటి హైప్ లేకుండా సైలెంట్ గా థియేటర్లో విడుదలై ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్వించింది. తాజాగా ఈ ఓటీటీలోకి వచ్చింది. బెంగళూరులో జరిగిన ఓ నిజ ఘటన ఆధారంగా చేసుకుని రూపొందించిన ఈ చిత్రం ప్రస్తుతం ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోంది. ప్రస్తుతం ఈ సినిమాకు ఓటీటీలోనూ మంచి రెస్పాన్స్ వస్తోంది. తెలుగు ఇండస్ట్రీలో సమంత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గత కొన్ని రోజులుగా సమంత మయోసైటిస్ చికిత్స తీసుకుని విశ్రాంతి తీసుకున్న సంగతి తెలిసిందే. తాజాగా వరల్డ్ పికిల్ బాల్ లీగ్ లో చెన్నై ఫ్రాంచైజీని సమంత కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే అక్కడి స్టేడియంలో పలువురు ఛాంపియన్లతో కలిసి ఆమె ఓ మ్యాచ్ కూడా ఆడారు. ప్రస్తుతం సమంతకు సంబంధించిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా చక్కర్లు కొడుతోంది. ప్రపంచ స్థాయిలో అభిమానులను సొంతం చేసుకున్నారు స్టార్ హీరో ప్రభాస్. ప్రస్తుతం వరుస విజయాలను అందుకుంటూ రికార్డులు సొంతం చేసుకుంటున్నారు. తాజాగా ప్రభాస్ గురించి కోలీవుడ్ స్టార్ హీరో విక్రమ్ ఆసక్తికర కామెంట్స్ చేశారు. ప్రభాస్ ఇప్పుడు ఇండియాలోనే బిగ్గెస్ట్ సూపర్ స్టార్, అతన్ని తెలుగు హీరో అనడం సరికాదు అని విక్రమ్ అన్నారు.